Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. నాపై నమ్మకంతో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమించిన కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వానికి రాష్ట్ర నాయకత్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇది నాకు పదవి అని కాకుండా పార్టీపై బలోపేతానికి నాయకుల కార్యకర్తలతో కలిసి కృషి చేస్తానని గడ్డం చంద్రశేఖర్ గారు తెలిపారు.
మరియు శ్రీమతి సోనియా గాంధీ గారికి, అదేవిధంగా ప్రియాంక గాంధీ మరియు Congress party Indian National Congress party జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ గారికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ శ్రీ మీనాక్షి నటరాజన్ గారికి మరియు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరియు శ్రీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ఆంధ్ర మన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి మరియు కామారెడ్డి జిల్లా నేతలు శ్రీ మహమ్మద్ అలీ షబీర్ గారికి మరియు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారికి, మదన్ మోహన్ రావు గారికి, లక్ష్మీకాంతరావు గారికి మరియు మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి గారికి, నాకు తెలంగాణ రాష్ట్ర పిసిసి జనరల్ సెక్రటరీ ప్రధాన కార్యదర్శిగా పార్టీ తరపు నుంచి అవకాశం ఇచ్చినటువంటి ఈ అందరి నేతలకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పార్టీ నాకు ఏదైతే బాధ్యతలు అప్పజెప్పిందో ఖచ్చితంగా అన్ని బాధ్యతలు తూచా తప్పకుండా పాటిస్తానని, ఈ నా యొక్క పదవిని కార్యకర్తల యొక్క కష్టం సుఖంలో పాలు పంచుకోవడానికి మరియు కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి అన్ని విధాలా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ ఏదైతే విధి విధానాలు ఉన్నాయో అన్నింటినీ కూడా వాటి యొక్క అనుచర మేరకే నేను ప్రవర్తిస్తానని మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. ఇటువంటి మంచి అవకాశాన్ని నాకు కల్పించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటుంది. అదేవిధంగా పార్టీ నమ్ముకున్న వారిని కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తుందనడానికి ఉదాహరణే నేను. కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లు మొన్న జనరల్ ఎలక్షన్ టైంలో రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి తరపు నుంచి నేను పార్టీ కష్టకాలంలో పార్టీ వైపు ఉన్నాను. ఇప్పుడు నా యొక్క కష్టాన్ని గుర్తించి పార్టీ ఏదైతే నాకు బాధ్యతలు అప్పచెప్పిందో నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి మేమందరం కూడా చాలా హర్షిస్తున్నామని కూడా తెలియజేస్తున్నాను.